ఇక మరో కారణం చూసుకున్నట్లయితే గేమ్ యాప్ ని ప్రమోషన్ చేసా, గేమింగ్ యాప్ ని ప్రమోషన్ చేసా, అది చాలా రాష్ట్రాల్లో లీగల్, ఏది తప్పు ఒప్పు చేసుకునేందుకు చెప్పేందుకు కోర్టులున్నాయి. సినీ నటుడు విజయ్ దేవరకొండ నాలుగున్నర గంటల పాటు ఈడీ విచారణ. ఇక్కడ మనం ఈ కథనాన్ని చూసుకున్నట్లయితే మరొక లీగల్ యాప్ ప్రమోషన్ ద్వారా చిక్కుల్లో చిక్కుతున్న వారిలో యాక్టర్ విజయ్ దేవరకొండ విజయ్ దేవరకొండను ఈడీ విచారణ చేసినట్లు కనిపిస్తుంది. చూద్దాం, ఇంకా కింద చిన్న షార్ట్ కట్ లో మీకు చెప్పేస్తాం. బెట్టింగ్ యాప్స్ కు సంబంధించి ఆ సంస్థతో తాను చేసుకున్న కాంట్రాక్ట్ తో పాటు వారి నుంచి లీగల్ గా తీసుకున్న నగదు వివరాలన్నీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులకు అందజేసినట్లు ప్రముఖ హీరో విజయ్ దేవరకొండ వెల్లడించారు. బుధవారం రాజకీయాల్లో ఈడీ అధికారుల ఎదుట ఆయన విచారణకు హాజరయ్యారు. ఈ విధం ఈ విచారణ ముగిసిన అనంతరం హీరో విజయ్ దేవరకొండ విలేకరులతో మాట్లాడారు. చూడండి, ఇక్కడ నేను అంటే ఛానల్ ద్వారా ఒక చిన్న సజెషన్ ఇస్తున్నా. ఈ యాప్స్, బెట్టింగ్ యాప్స్ కి సంబంధించి మీరు మీ పిల్లల మీ అక్కడ మీరు ప్రమోషన్ చేసేటప్పుడు మాత్రము మీ పిల్లలను, మీకు పుట్టిన పిల్లలను ఉద్దేశించి మాత్రమే స్టెప్ తీసుకోండి. ఎందుకంటే బెట్టింగ్ యాప్ వల్ల ఎంతో మంది నష్టపోయిన వాళ్ళు మనకు ప్రత్యక్షంగా కనిపించిర్రు. ఎంతో మంది హార్ట్ అటాక్ తో చనిపోయిన వాళ్ళు కూడా మనం మనం వారిని చూసాము. మళ్ళీ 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 బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయడం వల్ల డబ్బులకు కక్కుర్తిపడి ఆశపడి ఈ విధమైన యాప్స్ ని ప్రమోట్ చేయడం వల్ల చివరకు ఆ పాపం మీకే చుట్టుకుంటుంది. ఆ మళ్ళీ కేసులు, ఈడీ అధికారుల విచారణలు ఇవన్నీ జరుగుతాయి. అది పెద్ద పెద్ద వ్యక్తులైనా ఎటువంటి వ్యక్తులైనా ప్రమోషన్లు చేసే ముందు అది ఎటువంటి ఎటువంటి యాప్ సబ్జెక్టును ఎంచుకోండి, మంచికి సంబంధించిన వాటిని ఎన్నుకోండి. సమాజంలో వ్యక్తులను నాశనం చేసే యాప్స్ ని ప్రమోట్ చేయకండి దయచేసి. మా ఛానల్ ద్వారా మీకు వచ్చిన రిక్వెస్ట్ ఇది, చిన్నది కాదు పెద్దదే రిక్వెస్ట్. ఎందుకంటే ఎంతో మంది నష్టపోయిర్రు. నష్టపోయిన వాళ్ళను మనము చూస్తాము, చూసి కూడా మళ్ళీ బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేస్తున్నారు అని అంటే అది ఇక మీకే, మీ విజ్ఞతకే, మీ చదువుకున్న జ్ఞానానికే విజ్ఞతకే వదిలేస్తున్నాం. మా ఛానల్ తరపునైతే మేము గట్టిగానే రిక్వెస్ట్ చేస్తున్నాము, బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయకండి. Thank you.